నెల్లూరు జిల్లా పోతిరెడ్డిపాలెం షుగర్ ఫ్యాక్టరీ ఎదురుగా వెలసి ఉన్న శ్రీ శ్రీ శనేశ్వర స్వామి క్షేత్రంలో పదవ తేదీ ఆదివారం మాఘ అమావాస్య సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు, ఉదయం తైలాభిషేకం, పిత్రతర్పణాలు, కుష్మాండ దిష్టి, అనంతరం శనేశ్వర స్వామి యాగం ప్రత్యేకంగా జరపబడును. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి అన్నదాన కార్యక్రమం జరుగును. కావున భక్తులు అందరూ వచ్చి స్వామి వారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. ఇట్లు ఆలయ సేవకులు. నెల్లూరు కొండపై వెలసి ఉన్న సంజీవని శ్రీ రామలింగేశ్వర స్వామి సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు కాకర్ల సురేష్. సంజీవి శిఖరం అని పిలువబడే దుత్తలూరు కొండపై వెలసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు ఉదయగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కంచర్ల సురేష్, ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి, పలువురు టీడీపీ నేతలు భారీగా పాల్గొన్న నాయకులు.
నమస్కారం అండి. ఈ రోజున మనం ఇక్కడ రామలింగేశ్వర స్వామి ఆలయం దగ్గర ఉన్నాము. మన మాజీ శాసనసభ్యులు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు కంభం విజయరామిరెడ్డి గారి సోదరుడు కంభం వెంకట సుబ్బారెడ్డి గారు ఈ ఆలయం నిర్మించడం జరిగింది. ఆయన ఆలయం నిర్మించిన తర్వాత దాదాపుగా లాస్ట్ ఇయర్ కూడా నేను రావడం జరిగింది. ఇది ఎవ్రీ ప్రతి సంవత్సరం కొంత కొంత అభివృద్ధి జరుగుతూ ఉంది. అన్న దగ్గరుండి కొంత అభివృద్ధి ఆయన సొంత సొంత నిధులతోటే చేయడం జరుగుతూ ఉంది. దీనికి ఎటువంటి గవర్నమెంట్ సహాయం లేదు. ఇక్కడ మనం గవర్నమెంట్ అధికారంలో వచ్చాక, టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చాక ఇది మంచి టూరిస్ట్ స్పాట్ కింద చేయొచ్చు. దీన్ని మనం కానీ మనసు పెట్టి చేస్తే ఆ విధంగా మనం కృషి చేసి ముందుకు పోయే కొద్దీ గత రాబోయే ఐదేళ్లలో ఎంతో కొంత మనం దీనికి బడ్జెట్ పెట్టుకొని దీన్ని ఒక టూరిస్ట్ స్పాట్ కింద చేసి చేయాలన్నది నా ఉద్దేశం. దానికి తగ్గ కృషి నేను డెఫినెట్గా చేస్తాను అన్న ఆశీర్వాదంతో. అలాగే ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు. కింద కూడా చాలామంది కలిశారు. నన్ను ఇంతగా ఆదరిస్తున్న నాయకులందరికీ, కార్యకర్తలు అందరికీ కూడా దయచేసి అందరికీ నా ధన్యవాదాలు. అలాగే ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న ఎనిమిది మండలాల ప్రజలకి, ముఖ్యంగా ఆడపడుచులకి, యువతకి, అవాతాతలకి అందరికీ నా మహాశివరాత్రి శుభాకాంక్షలు.